Welcome to Maitri news. ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో సామాజిక సాధికారిక బస్సు యాత్ర షెడ్యూల్ను వెల్లడించిన ఎమ్మెల్యే గణేష్ ఈ నెల ముప్పైవ తేదీన నర్సీపట్నంలో నలభై వేల మందితో సామాజిక సాధికారిక బస్సు యాత్ర నిర్వహించనున్నట్లు ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ మీడియాకు తెలిపారు. బుధవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో మాకవరపాలెం మండలం రాజుపేట వద్ద నుంచి బస్సు యాత్ర ప్రారంభమవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఉత్తరాంధ్ర జిల్లాల కోఆర్డినేటర్ why dot వి సుబ్బారెడ్డితో పాటు పలువురు మంత్రులు, నాయకులు పాల్గొంటారని అన్నారు. వెయ్యి బైకుల ర్యాలీతో వారికి స్వాగతం పలుకుతామన్నారు. ఈ మండలంలో నిర్మితమవుతున్న మెడికల్ కాలేజీ నిర్మాణ పనులను పరిశీలించిన అనంతరం మీడియాతో మాట్లాడుతారని అన్నారు. సాయంత్రం నాలుగు గంటలకు అబీద్ సెంటర్లో బహిరంగ సభ నిర్వహిస్తామని అన్నారు. ముఖ్యమంత్రి why dot yes Jaganmohan Reddy అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే గణేష్ తెలిపారు. నియోజకవర్గ నాయకులు, ప్రజలు యావన్మంది ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అబీద్ సెంటర్లో నలభై వేల మందితో బహిరంగ సభ జరుగుతున్నందున ట్రాఫిక్కు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని పోలీస్ అధికారులకు సూచించినట్లు తెలిపారు.
మరి ఈ నెల ముప్పై తారీఖున శనివారం నాడు సామాజిక సాధికారిక బస్సు యాత్ర మరి నర్సీపట్నం రాబోతుంది. మరి మీ అందరూ తెలుసు, గత కొన్ని నెలల నుంచి కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దీని తాలూకా ముఖ్య ఉద్దేశం తెలుసు మీ అందరికీ. భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ వైద్యనారాయణ గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు పెద్దపీట వేసిన సంగతి మీ అందరికీ తెలుసు. మరి దాని గురించి ఈ రెండు నెలల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్ర మరి జరుగుతుంది. అందులో భాగంగా ముప్పై తారీఖున మరి రాబోతున్నారు. మరి దానికి సంబంధించి ముఖ్య అతిథిగా మరి ఆ కార్యక్రమానికి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి రీజనల్ కోఆర్డినేటర్ గారు అయిన వైవి సుబ్బారెడ్డి గారు, అలాగే నలుగురు ఐదుగురు మంత్రులు కూడా ఈ కార్యక్రమం రాబోతున్నారు. ముందుగా మాకవరపాలెం మండలం సంబంధించి రాజుపేటలో మేమందరూ కూడా సుమారుగా ఒక వెయ్యి మంది బైక్ ర్యాలీతో వెయ్యి బైకులతో వారిని రిసీవ్ చేసుకుంటాం. అక్కడి నుంచి నేరుగా ఏదైతే మనకి ప్రతిష్టాత్మకంగా గౌరవ ముఖ్యమంత్రి గారు సుమారుగా ఐదు వందల కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజ్ ఇచ్చారో ఆ మెడికల్ కాలేజీ పనులను పర్యవేక్షించిన తర్వాత అక్కడ మరి పత్రికా పెద్దలందరితో కూడా అక్కడ ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరుగుతుంది. దాని తర్వాత అనంతరం మళ్ళీ నర్సీపట్నం మా ఇంటి వద్దకు వచ్చి ఇక్కడ లంచ్ ఏర్పాట్లు లంచ్ చేసుకున్న తర్వాత మూడు గంటలకల్లా మేము అభిత్ సెంటర్లో బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మూడు గంటలకల్లా ఈ నాయకులందరూ కూడా అక్కడికి రావడం వస్తారు. అయితే అప్పటికే మేము రెండు గంటలకే మరి భారీ ఎత్తున చేస్తున్న ఈ కార్యక్రమం సుమారుగా నాలుగు మండలాల మున్సిపాలిటీ నుంచి సుమారుగా నలభై వేల మంది మరి పార్టీ నాయకులు కానీ ప్రజలందరూ కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే ఆ ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. మరి రెండు గంటలకల్లా పార్టీ నాయకులు అందరూ కూడా నలభై వేల మంది మరి అక్కడ రావడం జరుగుతుంది. మూడు గంటలకు మేము స్టార్ట్ చేస్తాం. ఒక గంట గంటన్నరలో మేము క్లోజ్ చేయాలని చెప్పి అనుకుంటున్నాం కనుక మరి ఈ కార్యక్రమాన్ని మరి విజయవంతం చేయాల్సిందిగా మీ ద్వారా అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఇప్పటికే మరి అధికారులతో పోలీసు అధికారులతో అందరూ కూడా మాట్లాడడం, ఎక్కడ కూడా ట్రాఫిక్ సమస్య లేకుండా ఎక్కడో దూరంగా ఆపి చేయకుండా ఒక ప్రణాళిక ప్రకారం చేయాలని చెప్పి మేము కూడా చెప్పడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా మీ ద్వారా ఈ నియోజకవర్గ ప్రజలందరూ కోరేది ఏంటంటే, మరి ఏదైతే ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చేపడుతున్న పథకాలన్నీ కూడా ప్రతి ఇంటికి కూడా వస్తున్నాయి. మరి మీ అందరికీ తెలుసు. మరి రేపు జరగబోయే ఆ కార్యక్రమాన్ని మీరందరూ కూడా విజయవంతం చేయవలసిందిగా మీ ద్వారా వారందరినీ కోరుకుంటూ నమస్కారాలు తెలుపుకుంటున్నాను. జై జగన్. నమస్కారం.